పవన్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు ఈ video లో justicia adhatoda అనే శాస్త్రీయనామం కలిగిన ఈ మొక్కను గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ మొక్క acantaceae కుటుంబానికి చెందిన మొక్క. ఈ మొక్కను సాధారణంగా malabar nut, bhaikar, vasa, vasakam, adhatoda, vasaka, పవెల్టియా, అడ్డనర్రం, సంభోగ్ అనే పేరుతో పిలుస్తారు. ఈ మొక్క యొక్క structure గురించి మనం తెలుసుకుందాం. ఈ మొక్క యొక్క ఆకులు ఒక సెంటీమీటర్తో మొదలయ్యి దాదాపుగా ఇరవై సెంటీమీటర్ల వరకు పొడవు పెరుగుతుంది. ఆకు కాడ జీరో పాయింట్ ఐదు సెంటీమీటర్లతో మొదలయ్యి దాదాపుగా మూడు సెంటీమీటర్ల వరకు పొడవు పెరుగుతుంది. ఆకు పెద్దగా ఉంటుంది. ఆకు వచ్చేసి లేత పసుపు మరియు ఆకుపచ్చ రంగును కలిగి ఉంటుంది. అలాగే ఆకు మధ్య భాగంలో లేత పసుపు రంగు మధ్య రేఖను కలిగి ఉంటుంది. ఆకుకు ఇరువైపులా సరిసమానంగా ఆకు రేఖలను కలిగి ఉంటుంది. పిల్లలను కొట్టడానికి ఉపయోగించే కట్టెలాగా గట్టిగా ఈ మొక్క యొక్క కాండము పొడవుగా ఉంటుంది. ఈ మొక్క యొక్క కాండము లేత గోధుమ రంగును లేయర్ను కలిగి రౌండ్గా కాకుండా కొంచెం బాక్స్ లాగా ఇరువైపులా కొంచెం ముళ్ళులు భాగం మనం తగలగానే ఒక గరికపాటి భాగం కనబడుతుంది. సో అది పెద్దగా హాని ఏం చేయదు, కాకపోతే కొంచెం నునుపుగా కాకుండా గరుగ్గా ఉంటుంది అన్నమాట. ఈ మొక్క యొక్క కాండంపై ఆకులు మూడు సెంటీమీటర్ల నుంచి ఐదు సెంటీమీటర్ల గ్యాప్తో మొదలయ్యి పెరుగుతాయి. ఈ మొక్క యొక్క కాండం వచ్చేసి రౌండ్గా కాకుండా నాలుగు మూలలతో గరుకు భాగాన్ని కలిగి ఉంటుంది. ఈ మొక్క కాండం వచ్చేసి మామూలుగా స్టార్టింగ్లో ఆకుపచ్చతోనే మొదలవుతుంది. తర్వాత పైకి పెరిగే కొద్దీ ఆకుపచ్చ రంగు కాండాలను కలిగి ఉంటుంది. కింది భాగంలో లేత గోధుమ రంగు రంగులో కాండాన్ని కలిగి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ యొక్క లేత గోధుమ రంగు లేయర్ను ఇలా గీకితే లోపల ఆకుపచ్చ రంగుతో ఉంటుంది కాండం అనేది. Plant care. ఈ మొక్కని ఏ విధంగా కేర్ తీసుకొని పెంచాలో మనం తెలుసుకుందాం. ఈ మొక్కని పాట్లో కంటే నేలలో నాటి పెంచితే మొక్క బాగా పెరుగుతుంది. మొక్కకి ప్రత్యక్ష సూర్యకాంతి మరియు నీడను అందించాలి. అంటే డైరెక్ట్ సన్లైట్ ఈ మొక్కకు తగలాలి, అదేవిధంగా నీడ తగలాలి. అలాంటి ప్రదేశం ఏదో మీరు గమనించి ఆ ప్రాంతంలో ఉంచి ఈ మొక్కని పెంచండి. ఎండాకాలంలో ఉండే అధికమైన వేడి నుంచి ఈ మొక్కని మనం కాపాడాలి. అలా కాపాడాలంటే ఈ మొక్కని పాట్లో కనుక పెంచుతున్నట్లయితే పెద్ద మొక్క దగ్గర ఉంచి పెంచాలి. లేదా ఈ మొక్కని నేలలో నాటి పెంచుతున్నట్లయితే ఈ మొక్క దగ్గర పెద్ద మొక్కను నాటి పెంచాలి. సీజన్స్ని అనుసరిస్తూ ఈ మొక్కకి నీరుని అందించాలి. మీరు నీరు కనుక అందించకపోతే ఈ మొక్క కొన్ని రకాల సైగలను చేస్తుంది. ఆ సైగలు ఏంటో మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మొక్కకి బాగా ఎండిపోయే సాయిల్ను ఉపయోగించాలి.
నెలకొకసారి పై సాయిల్ని కింది సాయిల్గా, కింది సాయిల్ని పై సాయిల్గా మార్చాలి. అది ఏ విధంగా మార్చాలో ప్రీవియస్ video లో నేను చెప్పడం జరిగింది. ఒకసారి ఆ వీడియోస్ అన్నింటినీ కూడా మీరు ఒకసారి చెక్ చేసి ఆ ప్రకారంగా చేయండి. ఈ మొక్కకి పువ్వులు పూస్తాయి. సో అందుకని ఈ మొక్క ఖచ్చితంగా తేమను అందించాలి. అలాగే ఈ మొక్క పుష్పించే మొక్క కాబట్టి హోమ్ మేడ్ ఫర్టిలైజర్ని ఈ మొక్కకి అందించాలి. ఆ ఫర్టిలైజర్ గురించి నేను ఒక video చేయడం జరిగింది. పైన కార్డ్స్లో ఆ video లింక్ ఇస్తాను. ఆ వీడియోని మీరు ఖచ్చితంగా చూడండి, అవగాహన అనేది మీకు వస్తుంది. ప్రాపగేషన్. ఈ మొక్కని రెండు విధాలుగా ప్రాపగేషన్ చేయొచ్చు. ఒకటి కాండం కత్తిరింపు ద్వారా, రెండు విత్తనాల ద్వారా. కాండం కత్తిరింపు ద్వారా ఏ విధంగా ప్రాపగేషన్ చేయాలో మనం తెలుసుకుందాం. ఆరోగ్యకరమైన కాండంపై ఆరోగ్యకరమైన నాలుగు జతల ఆకులు కలిగిన కాండం భాగాన్ని ఎంచుకొని స్టెరిలైజ్ చేయబడిన కత్తెరతో కట్ చేసుకోవాలి. ఒక చిన్న పాట్లో బాగా ఎండిపోయే సాయిల్ను తీసుకోండి. బాగా కోకోపీట్ ఎక్కువగా ఉండే విధంగా చూసుకోవాలి. అట్లాగే రూటింగ్ హార్మోన్ మీ దగ్గర ఉంటే రూటింగ్ హార్మోన్లో అద్ది ఆ సాయిల్లో నాటాలి. పాక్షిక సూర్యకాంతి తగిలే ప్రాంతంలో ఆ పాట్ని ఉంచి తగినన్ని నీరును అందిస్తూ ఈ మొక్కను నాలుగు వారాల పాటు పెంచితే నూతనమైన చిగురుతో, నూతనమైన వేర్లతో ఈ మొక్క వృద్ధి అవుతుంది. నోట్: ఈ మొక్కలో మనం నాటేటప్పుడు ఆరోగ్యకరమైన కాండం లేకపోయినా, ఆకులు లేకపోయినా, నీళ్లు సరిపడా లేకపోయినా, డైరెక్ట్ సన్లైట్ అందినా ఈ మొక్కకి చిగురు ఆ తర్వాత వేర్లు అనేటివి రావు. నెక్స్ట్ విత్తనాల ద్వారా ఏ విధంగా ప్రాపగేషన్ చేయాలో తెలుసుకుందాం. ఈ మొక్కకి పువ్వులు పూస్తాయి. పువ్వుల తర్వాత విత్తనాలు కూడా కాస్తాయి. ఒకవేళ మీరు సేకరించగలిగే ఓపిక ఉంటే సేకరించండి, లేదంటే ఆన్లైన్లో కూడా ఈ మొక్క విత్తనాలు అనేటివి దొరుకుతాయి. వాటినైనా మీరు తెచ్చి కోకోపీట్ ఎక్కువగా ఉన్న సాయిల్లో, అంటే ఒక పాట్లో కోకోపీట్ ఎక్కువగా ఉన్న సాయిల్ని తీసుకొని, అంటే విత్తనాలు మొలకెత్తేటువంటి సాయిల్ అని కూడా అంటారు, ఆ సాయిల్ని తీసుకొని ఆ సాయిల్ విత్తనాలను ఒకటే చోట నాలుగైనా నాటండి, లేదా నాలుగు మూల నాలుగు విత్తనాలైనా నాటండి. నాటి ఎందుకు నాటాలంటే కనీసం మూడులో నాలుగులో ఒకటన్నా ఒక మొక్కన్నా వస్తుందనే ఉద్దేశంతో. సో ఆ భాగాన్ని పాక్షిక సూర్యకాంతి తగిలే ప్రాంతంలో ఉంచాలి. పైన ఒక కవర్నైనా ఉంచండి, లేదంటే ఆ ఒక లేయర్ ఏదైనా అడ్డుగా డైరెక్ట్ సన్లైట్ మొక్కకు పడకోకుండా ఒక రక్షణగా అలాగ అడ్డుగా ఉంచండి. ఆ నేలకు తగినన్ని నీరును అందిస్తూ ఉండండి. ఒక రెండు నెలల పాటు ఇలాగే చేయండి. ఖచ్చితంగా విత్తనాల ద్వారా మొలక అనేది వస్తుంది. నోట్: ఇందులో నీరు తక్కువైనా, తేమ తక్కువైనా, డైరెక్ట్ సన్లైట్ అందినా, కోకోపీట్ తక్కువైనా, విత్తనాలు వృద్ధి చెందనివి అయినా మొలకలు రావు, నూతన మొక్క అనేది రాదు. ప్రూనింగ్. ఈ మొక్కకి ప్రూనింగ్ ఖచ్చితంగా చేయాలి. అది కూడా చలికాలంలో చేయాలి. ప్రూనింగ్ చేస్తే మునుపటి కంటే మొక్క ఇంకా బాగా పెరుగుతుంది. విచ్చలవిడిగా పెరిగేటువంటి అవకాశం ఈ మొక్కలో అనేక భాగాలకు ఉన్నది కాబట్టి విచ్చలవిడిగా పెరిగేటువంటి భాగాలను స్టెరిలైజ్ చేయబడినటువంటి కత్తెరతో కట్ చేయాలి. మీరు కనుక ఈ మొక్కను ప్రూనింగ్ చేసేటప్పుడు స్టెరిలైజ్ చేయబడని ఉపకరణాలు ఉపయోగిస్తే కనుక వేరొక వ్యాధులు ఈ మొక్కకు సోకే అవకాశం ఉంది.
టాక్సిసిటీ. ఈ మొక్క మనుషులకు విషరహిత మొక్క, అంటే ఈ మొక్క విషపూరితమైన మొక్క కాదు. అయితే పెంపుడు జంతువులకు విషపూరితం కాబట్టి పెంపుడు జంతువులకు ఈ మొక్కను కొంచెం దూరంగా ఉంచి పెంచండి. మొక్కకు కొన్ని రకాల సమస్యలు ఎదురవుతాయి. ఆ సమస్యలు ఏంటో మనం తెలుసుకుందాము. మొదటగా ఈ మొక్క యొక్క ఆకులు అనేటివి అంచులు అనేటివి పసుపు రంగులోకి మారుతాయి. దీనికి గల కారణం మనం ఏంటో తెలుసుకుందాం. మొదటగా వచ్చేసి నీరు తక్కువగా లేదా అధికంగా పోయటం వల్ల, న్యూట్రియన్స్ డెఫిషియన్సీ వల్ల ఇలాంటి సమస్య అనేది వస్తుంది. సో మీరు దీనికి నివారణగా మనకు మొక్కకి రోజు సరిపడ నీరుని అందించాలి. అట్లాగే ఐరన్, మెగ్నీషియం కలిగిన ఫర్టిలైజర్ను ఈ మొక్కకి అందించాలి. అది హోమ్ మేడ్ ఫర్టిలైజర్ అయినా సరే, షాప్లో దొరికే ఫర్టిలైజర్ అయినా సరే. రెండో సమస్య వచ్చేసి ఆకు అనేది పూర్తిగా పసుపు రంగులోకి మారుతుంది. దీనికి గల కారణం ఏంటంటే నీరును అధికంగా లేదా తక్కువగా పోయటం వల్ల, న్యూట్రియన్స్ డెఫిషియన్సీ వల్ల, అట్లాగే మొక్క వ్యాధి సోకింటుంది, ఫంగల్ ఇన్ఫెక్షన్ వల్ల, ఆ తర్వాత పురుగులు చేరి ఈ సమస్యను ఎదురవుతుంది. దీనికి నివారణగా మొక్కకు సరిపడే నీరును అందించాలి. మంచి ఇన్సెక్టిసైడ్ని కానీ, ఆ తర్వాత మంచి ఫంగిసైడ్ని కానీ మొక్కకు స్ప్రే చేయాలి. అట్లాగే నైట్రోజన్, మెగ్నీషియం కలిగినటువంటి ఫర్టిలైజర్ని, అది హోమ్ మేడ్ అయినా షాప్లో దొరికే ఫర్టిలైజర్ అయినా సరే ఉపయోగించి ఈ మొక్కకి ఈ సమస్య నుంచి మనం విడిపించాలి. మూడో సమస్య వచ్చేసి ఆకులు అనేటివి రింగులు తిరగడము, ఆ తర్వాత వంకరగా ఉండటము, రాలిపోవడము, వంగిపోవడము వంటి సమస్య అనేది ఎదురవుతుంది. దీనికి గల కారణము మొక్కకి తేమ తక్కువగా ఉండటం వలన, ఆ తర్వాత ఉష్ణోగ్రత అధికంగా అందించడం వల్ల, నీరు సరిపడా అందించకపోవడం వల్ల, న్యూట్రియంట్స్ తక్కువగా ఉండటం వల్ల. దీనికి నివారణగా మొక్కకు సరిపడా నీరును అందించాలి. అట్లాగే ఉష్ణోగ్రత సరిగా అందుతుందో లేదో మనం చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆ యొక్క తేమ యొక్క తక్కువైతే కనుక పిహెచ్ను చెక్ చేసుకోవాలి. సాయిల్ పిహెచ్ కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకోవాలా. దీనికి మనం సరిపడా పాక్షిక సూర్యకాంతిలో ఉంచి పెంచాలి, తేమను అందించాలి. అట్లాగే మనకు పొటాషియం ఎక్కువగా కలిగినటువంటి ఫర్టిలైజర్ను ఈ మొక్కకు అందిస్తే కనుక ఈ సమస్య నుంచి మొక్కను మనం విడిపించగలం. నెక్స్ట్ నాలుగో సమస్య వచ్చేసి ఈ మొక్క యొక్క ఆకులు అనేటివి నల్లగా మారడము, మచ్చలు రావడము, ఆ తర్వాత రాలిపోవడము, ఆ తర్వాత ఊడిపోవడము అలాంటివి జరుగుతాయి. దీనికి గల కారణం ఏంటంటే ఈ మొక్కకి ఇన్ఫెక్షన్ సోకింటుంది. సో మంచి ఫంగిసైడ్ను ఈ మొక్కకి స్ప్రే చేసి ఆ సమస్య నుంచి మొక్కను మనం కాపాడవచ్చు. నెక్స్ట్ పెట్స్ అండ్ మైట్స్ గురించి మనం తెలుసుకుందాం. సో ఈ మొక్కకి మనం వాతావరణ పరిస్థితుల వల్ల అయినచ్చు, ఇతర మొక్కల వల్ల అయినచ్చు, కొన్ని రకాల పురుగులు అనేవి మొక్కకు చేరుతాయి. అవి ఏంటంటే క్యాటర్ పిల్లరు, మిలీ బగ్స్, అపిడ్స్, ఆ తర్వాత స్పైడర్ మైట్స్ ఇవి మొక్కకు చేరతాయి. ఇవి ఎట్లా చేరతాయని చేరినప్పుడు మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలంటే, ఆ క్యాటర్ పిల్లర్ కనుక మొక్కకు చేరితే ఆకులు అనేవి పూర్తిగా కొరికివేసి తినేస్తుంది అనమాట. దానివల్ల ఫోటోసింథసిస్ జరగకోకుండా ఆకు ఆ తర్వాత మొక్క ఎదుగుదల అనేది తగ్గుతుంది. సో నివారణగా ఈ క్యాటర్ పిల్లర్ను మనం గమనించి వాటిని తీసివేయాలి. రన్నింగ్ ట్యాప్ వాటర్ కింద కడగాల బాగా. నెక్స్ట్ వచ్చేసి మిలీ బగ్స్. ఈ మిలీ బగ్స్ కూడా మొక్కకు చేరతాయి. అవి ఆకు రసాన్ని మొక్క రసాన్ని పీల్చివేస్తాయి. సో దానివల్ల మొక్క ఎదుగుదల అనేది తగ్గుతుంది. దీనికి నివారణగా సోప్ వాటర్ కానీ ఆ తర్వాత వేప నూనెను కానీ స్ప్రే చేయాలి. అలాగే రన్నింగ్ ట్యాప్ వాటర్ కింద కడగాల. మూడోది వచ్చేసి అపిడ్స్. ఇవి అనేది కూడా మొక్కకు ఆకు మీద ఒక లేయర్ని ఫామ్ చేస్తాయి. లేయర్ని ఫామ్ చేసినప్పుడు ఆ ఫోటోసింథసిస్ జరగకోకుండా ఆకు గ్రోత్, మొక్క గ్రోత్ అనేది తగ్గుతుంది. దానికి నివారణగా సోప్ వాటర్ని, వేప నూనెను స్ప్రే చేయాలి. అట్లే రన్నింగ్ వాటర్ కింద ఈ మొక్కను బాగా కడగాలి. నాలుగోది వచ్చేసి స్పైడర్ మైట్స్. ఈ స్పైడర్ మైట్స్ అనేవి చలికాలంలో, వర్షాకాలంలో ఎక్కువగా మొక్క చేరుతూ ఉంటాయి. సో అది చేరి మొక్కకు పూర్తిగా లేయర్ను ఫామ్ చేసి ఆకును ముడుచుకుపోయేలాగా చేస్తుంది అనమాట. సో ఆకులు ఇక్కడ కూడా ముడుచుకుపోయే విధంగా ఉంటుంది. సో వాటిని నివారించాలంటే కనుక రన్నింగ్ ట్యాప్ వాటర్ కింద బాగా కడగాల. అది ఏ విధంగా కడగాలనేసి నేను video కూడా చేయడం జరిగింది. ఒకసారి ఆ వీడియోని కూడా మీరు చెక్ చేయండి. నెక్స్ట్ ఈ మొక్క యొక్క ఉపయోగాల గురించి తెలుసుకుందాం. చివరిగా ఈ మొక్క యొక్క ఉపయోగాలు. సో మీరు చివరి వరకు ఈ వీడియోని చూసింటే కనుక ఈ వీడియోని మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరిన్ని ఉపయోగకరమైన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ మొక్కని ఇప్పటికీ కూడా కొన్ని రకాల సమస్యలను నివారణగా ఈ మొక్కను ఉపయోగిస్తున్నారు. ఈ మొక్క యొక్క ఆకులు డికాషన్గా కూడా వాడుతున్నారు. అట్లాగే శ్వాస సంబంధిత వ్యాధులకు, దగ్గుకు, జ్వరముకు, కోవిడ్ నైన్టీన్కి, టీబీకి ఈ మొక్కను ఉపయోగిస్తున్నారు. అట్లాగే చర్మ సంబంధిత వ్యాధులకు, కదలలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్లకు ఈ మొక్కని ఇప్పటికీ ఉపయోగిస్తున్నారు. ప్రతి ఇంట్లోనూ కూడా ఇలాంటి ఉపయోగకరమైన మొక్కను ఉపయోగించాలి. ఖచ్చితంగా ఒక మొక్కను మీరు కొనైనా సరే తెచ్చి పెంచండి. That's all for today. ఈ వీడియోని మీరు చివరి వరకు చూసినందుకు మా ధన్యవాదాలు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.